Take this and divide it among yourselves. For I say unto you, I will not drink of the fruit of the vine till the kingdom of God shall come.
ఇస్కరియోతు యూదా కూడా ఏ మనస్సుతో వచ్చాడంటే చెడు బుద్ధితో, చెడ్డ ఆలోచనతో వచ్చాడు. అయితే దేవుడు ఇస్కరియోతు యూదా అమ్మేశాడని తెలుసు, ఇస్కరియోతు యూదా నమ్మక ద్రోహము చేశాడని తెలుసు, ఇస్కరియోతు యూదా నన్ను పట్టించబోతున్నాడని తెలుసు. వారి చేతికి చిక్కితే యేసుక్రీస్తు ప్రభు వారిని ఎన్ని చిత్రహింసలు పెడతారో కూడా దేవునికి తెలుసు. అన్ని తెలిసి కూడా ఇస్కరియోతు యూదాను పాదశుద్ధిలో కూర్చోబెట్టాడు. అతని యేసయ్య శరీరాన్ని, రక్తాన్ని ఇచ్చాడనంటే ఇస్కరియోతు యూదా పైన దేవుడు ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు, ఎంత ప్రేమ. ఎవరైనా కానీ మనకు ద్రోహం చేస్తున్నారంటే వారిని ప్రేమించగలమా మనము? మనుష్య రీతిగా ప్రేమించలేమే, మనుష్య రీతిగా మానవత్వం కలిగిన వారిగా ప్రేమించలేమే. ఎందుకనగా వాడు నీకు ద్రోహము చేస్తున్నాడని తెలిసిన తర్వాత వాడిని ఎలాగైనా కానీ వానికి ద్రోహము నేను చేయాలని చెప్పేసి అని అనుకుంటాం. కానీ యేసుక్రీస్తు ప్రభు వారిలో అట్టి మనస్సు రాలేదు, అట్టి మనస్సు రాలేదు. ఎంత నన్ను అప్పగించేవాడైనా, ఎంత నాకు హానికరుడిగా ఉన్నా అతడు కూడా నా 12 మంది శిష్యులలో ఒక్కడుగానే ఉన్నాడు అని చెప్పి దేవుని ప్రేమ, దేవుని ప్రేమ. అందుకనే వాక్యం తెలియపరిచే మాట, మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు యేసు మన కొరకు చనిపోయాడు.